ఆప్తికీ అవాజ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల పాటు రాష్ట్ర వర్క్షాప్ను నిర్వహించాలని ఆప్తీ ముఖ్య కార్యకర్తల రాష్ట్ర స్థాయి కార్యకర్తల చర్చల్లో నిర్ణయించుకోవటం జరిగింది ఈ క్లాసులు వర్క్షాపు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్నాలుగు పదహైదు తేదీలలో కడప నగరంలోనే నిర్వహించాలని ఒక తీర్మానం చేసుకోవటం జరిగింది తీర్మానంలో ప్రధానమైనది అంటే ఈరోజు మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడులు అనేక వర్గాలు కష కట్టి ముస్లింల పైన మతం అనే పేరు పెట్టి రకరకాలుగా హింసించటం జరుగుతున్నది వీటన్నిటిని రాజ్యాంగపరంగా మనకి రావడము లౌకిక పరంగా మన దేశంలో ఏ విధంగా ఉండాలను అని వివరించడం కోసం ఆప్ ఇప్పటికీ వస్తే అనేక జాయింట్ యాక్షన్ కమిటీలలో పాల్గొనింది అనేక ప్రజా సంఘాలతో పాల్గొని రాజకీయ పార్టీలతో పాల్గొని చర్చల్లో పాల్గొని నేడున్నటువంటి పరిస్థితుల పైన చర్చించడం కోసం సోషల్ మీడియా ద్వారా ప్రజలు చైతన్యం పరచడం జరుగుతున్నది ఈ నేపథ్యంలో లౌకికవాదం మత సంరక్షణని బలపరచడం కోసం రెండు రోజుల పాటు సెప్టెంబర్ పద్నాలుగు పదహైదో తేదీలో రెండు రోజుల పాటు జరిగేటువంటి ఈ వర్క్షాప్లో మేధావులు ఒక రకమంగా అనుకోవాలంటే చదువుకొని నిర్దోగులుగా ఉన్నటువంటి మైనార్టీలు ఈ సదస్సులో ఈ రెండు రోజుల చర్చల్లో పాల్గొంటారు పాల్గొన్న తర్వాత దేశంలో ఏ విధమైనటువంటి మతోన్మాదం మన పైన ఇబ్బందికరంగా చేస్తున్నదో వీటికి వివరించటం ప్రజలను మతోన్మాదం చుట్టూ కాకుండా చైతన్యపరచడం కోసం ఆర్టీవారు కృషి చేస్తున్నది ఈ క్రమంలోనే ఈరోజు మతోన్మాద పార్టీ అధికారంలో మూడోసారి అధికారంలో వచ్చిన తర్వాత మేము అక్కడ ఒక రాజ్యాంగం పైన శబ్దం చేసి రాజ్యాంగం పైన ప్రమాణం చేసి చెప్పినటువంటి ఒక ఎమ్మెల్యే వీళ్ళు ఆ రోజుల్లోనే ముస్లింలను ఈ దేశంలో తరిమేసి ఉంటే బాగుంది వాళ్ళు పెట్టుకోవటం తప్పు అయింది అని ప్రచారం చేస్తుంటే ఈ ఇప్పుడు ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఒక్క మాట బీజేపీతో కలిసిమెలిసి ఉన్నటువంటి కాంగ్రెస్ వైఎస్ఆర్ టీడీపీ అవును జనసేన పార్టీలు ఒక్కంటే ఒక మాట చెప్పకుండా నోరు చెప్పకుండా ఉన్నారు దేనికి మైనార్టీల ఓట్లతో అధికారంలో వస్తారు మైనార్టీల ఓట్లతో గద్దెనెక్కిన తర్వాత ఇడిచ్చి తండే రోజులు తండే విధంగా ఈరోజు అధికార పార్టీలు చలాయిస్తున్నాయి ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మనం మోసం చేసింది అనేక దఫాలుగా మైనార్టీల కోసం అన్ని రకాలుగా చేస్తున్నామన్నారు ఎక్కడ ఏం లేదు దుల్హన్ పథకం గోడకెత్తి అట్టపెట్టెలో ఎత్తి పెట్టేశారు అదేవిధంగా దులహన్ లక్ష రూపాయలు ఇస్తానని మాటిచ్చి మాట తప్పాడు కాబట్టి ప్రజలు ఈరోజు ఆయనకు ఆ మాట తప్పినాడు కాబట్టి నీ కూడా మాట తప్పుతున్న ఓట్లలో గెలిపించకుండా అని ఇంటికి పంపించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అందుకే చంద్రబాబు నాయుడు ఈరోజు తెలుగుదేశం పార్టీకి చెప్తున్నా ఉంటే మైనార్టీలకు ఏ విధంగా హామీ ఇచ్చావో ఆ హామీలన్నీ నెరవేర్చకుండా మైనార్టీల పైన కేంద్రం చేస్తున్నట్టు దాడులను ఖండించకుండా పోతే నీకు కూడా మళ్ళీ ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లా చేసినారు ఈ సమయం మళ్ళీ కూడా అదే పోజులు దగ్గరకు వస్తాయని ఆప్వాస్గా డిమాండ్ చేస్తున్నాం